కాణిపాకం ప్రమాణము ఛాలెంజ్ అని ఏదో పెద్ద పెద్ద గొప్ప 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 మాటలన్నీ మాట్లాడినాడు. నేను చెప్తానా శివచంద్రారెడ్డి అన్నకు, నా భార్య, నా చిన్న కుమారుడు కాణిపాకం ప్రమాణం వచ్చేదానికి మేము రెడీగా సిద్ధంగా ఉండాం. ఇప్పుడే పడగొట్టించింది పోయినేది మా మనిషే, నాకు తెలుదు అంటున్నావు. నీకు తెలుసు, నీ ఆదేశాల మేరకే వాళ్ళు పడగొట్టేదానికి పోయినారు ఫేక్ డాక్యుమెంట్లతో. నీ ఆదేశాల మేరకే దీనికి ఛాలెంజే. నేను అర్ధ సెంటు చేసినా కూడా కబ్జా ప్రమాణం అన్నావు. అర్ధ సెంటు కాదు శివచంద్రారెడ్డి అన్న, అనేకం చేసినావు. ఎన్ని అనేకం, ఎంతోమంది చెప్పుకోలేక రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళతో గొడవ పెట్టుకుంటే ఈ వచ్చేది కూడా పోతాదేమో అని చెప్పి కూటికి నీళ్ళకి అమ్ముకొని పోతున్నారు నీ చేతిలో పెట్టి. నువ్వు నిన్న ఆరోపణలు చేసినావు ప్రమాణానికి, నీ కోసం ఎదురు చూస్తానా. నాది 100% జెన్యున్ ప్రాపర్టీ, మీది ఫేక్. నువ్వు అవినీతి చేయలేదని, ఒక్క రూపాయి సంపాయలేదని ఏంటంటో ఏంటంటో మాట్లాడుతున్నావు. దీనికి ఛాలెంజ్ ప్రమాణమే. నా చిన్న కుమారుడు, నా భార్య రెడీ. నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తా నైట్ లోపల ఎప్పుడైనా సరే. రేపు ఒక్కరోజు మా అన్నగారు చనిపోయినారు, రేపు పెద్ద కర్మ ఉంది, రేపు తప్ప టైము నువ్వే చెప్పు. రేపు మినహాయించి, ఈ రోజు నుంచి రేపు మినహాయించి, మన్నాడు మళ్ళా ఎల్లుండి ప్లేసు టైము అన్నీ నువ్వే చెప్పు. అక్కడికి వస్తాం మేము మా ముగ్గురం. నువ్వు నీ భార్య నీ కొడుకుని పిలుచుకొని రా. ప్రమాణానికి ఛాలెంజే. ఈ ఛాలెంజ్ స్వీకరించు, నీ నిజాయితీ నిరూపించుకో, మా నిజాయితీ మేము నిరూపించుకుంటాం. కాణిపాకమైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ నేను, నా భార్య, నా కొడుకు, నా చిన్న కుమారుడు చేస్తాం. మేము చేసిన తర్వాత నువ్వు చేయి. నేను చేసిన ఆరోపణలన్నీ 100కు 1000 రెట్లు నీది కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు. నువ్వు చెప్పిన మాటలు నిన్న మాట్లాడినట్టు అన్నీ అబద్ధాలే. ఆ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంటే. ఈ ఛాలెంజ్ని స్వీకరించు.